నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాజంపేటలో ఫేమస్ టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే రావడం జరిగింది. రాజంపేట బిఎస్ హాల్ దగ్గర మనం చూసుకుంటే చిన్న కుటంలో అయితే టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఇక్కడ ఇడ్లీ కానీ దోశ కానీ సూపర్గా ఉంటుందని చెప్పారు చుట్టుపక్కల ఉన్నవారు కానీ మాకు తెలిసిన వారైతే. ఇక్కడ ఇంకా టిఫిన్ తినేదానికైతే రావడం జరిగింది. చూడండి, వేడి వేడి ఇడ్లీలు కట్టెల పొయ్యి మీద అయితే ఉడుకుతూ ఉన్నాయన్నమాట. ఆయన ఒక పక్క తీస్తూ ఉన్నాడు, అయిపోతూనే ఉన్నాయి. అలాగే ఈ యొక్క టిఫిన్ సెంటర్ గురించి నేను ఒక మానవత్వం అయితే ఉంది, దాని గురించి లాస్ట్లో అయితే చెప్తానన్నమాట. ఎందుకంటే ఈ టిఫిన్ సెంటరు టేస్ట్తో పాటు అలాగే మానవత్వం కలిగిన టిఫిన్ సెంటర్ అయితే మనం చెప్పుకోవచ్చు. నేను తినిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది, ఆ మానవత్వం ఏందనేది మీకు లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడు ఇడ్లీలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. మేము దోశలు కూడా చెప్పాము. ఫస్ట్ ఇడ్లీలు తీసిన తర్వాత ఒక ప్లేట్ ఇడ్లీ తిని మళ్ళీ దోశ తిందాం అనుకున్నాము. ఇప్పుడే ఆయన చూసుకుంటే వేడి వేడిగా ఇడ్లీలు అయితే తీసివేయడం జరిగింది. ఇది వచ్చేసి మాస్ ఏరియా అన్నమాట. చాలా వరకు మీరు చూసుకుంటే కానీ కొట్టంలో అయితే ఉంది అన్నమాట. కాబట్టి వచ్చే ముందు ఒకసారి ఆలోచించుకొని, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కానీ కొంతమంది వచ్చిన తర్వాత నీట్గా ఏరియా చుట్టుపక్కల నీట్గా ఉండాలనుకునే వారైతే రాకపోవడమే మంచిది. ఎందుకంటే చుట్టుపక్కల కంప చెట్లు అవన్నీ ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు చూడండి, వేడివేడిగా ఇడ్లీ తీశారు, మనకైతే ప్లేట్లో పెట్టి ఇస్తూ ఉన్నారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అలాగే దీంట్లోకి వడ కూడా అయితే పెట్టుకున్నాను అనమాట. చూడండి, వేడి వేడిగా అయితే వడలు కూడా అయితే తీసి ఇవ్వడం జరిగింది. దాంట్లోకి చట్నీ అయితే వేసుకొని తింటూ ఉన్నాను. ఇడ్లీల టేస్ట్ అయితే నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే దోశ టేస్ట్ కూడా గుడ్డు దోశ సూపర్ టేస్ట్ ఉంది. అలాగే మానవత్వం ఏంటంటే కానీ ఎవరైనా భిక్షగాళ్ళు కానీ ఎవరైనా వస్తే కానీ ముందుగానే టిఫిన్ ప్యాకెట్లలో పెట్టి అక్కడైతే పెడుతూ ఉన్నారు. వచ్చిన వాళ్ళు వాళ్ళని అడగకుండా కూడా అక్కడ ముందుగా అయితే ఒక చిన్న కవర్ అయితే ఉంటుంది. ఆ కవర్లో టిఫిన్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ కవర్ చూడండి, ఆ బిందెలు ఉన్నాయి కదా, ఆ పైన నల్ల కవర్ అనమాట. Okay friends, bye bye.